బంగ్లాదేశ్లో హిందువులు, క్రైస్తవులు సహా ఇతర మైనార్టీలపై జరుగుతున్న దాడులను ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనుస్ తీవ్రంగా ఖండించారు. మైనార్టీలపై దాడులు హీనమైన చర్యగా అభివర్ణించిన ఆయన వారిని రక్షించాల్సిన బాధ్యత తీసుకోవాలని రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలో పాల్గొన్న విద్యార్థుల్ని కోరారు. మైనార్టీలు తమకు సోదరులని, దేశాన్ని కాపాడిన విద్యార్థులు కొన్ని కుటుంబాల్ని కాపాడలేరా అని ప్రశ్నించారు. శనివారం ఢాకాలో లక్షలాది హిందువులు, ఇతర మైనార్టీలు పెద్ద ఎత్తున ఆందోళన చేసిన నేపథ్యంలో ఈ మేరకు పిలుపునిచ్చారు.
ప్రధాని పదవికి రాజీనామా చేసి షేక్ హసీనా బంగ్లాదేశ్ను వీడిన తర్వాత ఆందోళనకారుల ముసుగులో పలువురు రెచ్చిపోతున్నారు. బంగ్లాదేశ్లో హిందువులు, క్రైస్తవులు సహా ఇతర మైనారిటీల ప్రార్థనా స్థలాలు, ఇళ్లు, వ్యాపార సముదాయాలపై దాడులు చేస్తూ విధ్వంసం సృష్టిస్తున్నారు. ఈ ఘటనల్లో ఇప్పటికే వందలాది మంది హిందువులు, ఇతర మైనారిటీలు గాయపడ్డారు. షేక్ హసీనాకు మద్దతుదారులుగా ఉన్న ఇద్దరు హిందూ నాయకులను హత్య చేశారు. ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో చాలా వరకు హిందువులు భారత్కు వెళ్లేందుకు యత్నిస్తున్నారని తెలుస్తోంది. మైనారిటీలపై దాడులకు నిరసనగా బంగ్లాదేశ్లోని హిందువులు, ఇతర మైనారిటీలు శనివారం ఢాకా, చిట్టగాంగ్లో మూడు గంటలకు పైగా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. మైనారిటీలను వేధించే వారిపై విచారణను వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు. మైనారిటీలకు పది శాతం పార్లమెంటు స్థానాలు కేటాయించాలని, మైనారిటీ రక్షణ చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. దాదాపు ఏడు లక్షల మంది ఈ ఆందోళనల్లో పాల్గొన్నట్టు తెలుస్తోంది. ఈ ఆందోళనల్లో పలువురు ముస్లిం విద్యార్థులు కూడా పాల్గొన్నట్టు సమాచారం. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను నిరసిస్తూ విదేశాల్లోనూ పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. బంగ్లాదేశ్లో హిందువులకు మద్దతుగా అమెరికా వాషింగ్టన్లోని శ్వేతసౌధం వెలుపల పలువురు ఆందోళన చేపట్టారు. హిందువులపై హింస ఆపాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. యూకేలోనూ పలుచోట్ల ఆందోళనలు జరిగాయి. హసీనా దిగిపోయిన తర్వాత బంగ్లాదేశ్లోని మైనారిటీలపై రెండు వందల ఐదు దాడులు జరిగాయని హిందూ సంస్థలు వెల్లడించాయి. మొత్తం యాభై రెండు జిల్లాల్లో ఈ దాడులు జరిగాయని పేర్కొంటూ the Bangladesh Hindu Buddhist Christian Unity Council, Bangladesh Puja Udjapan Parishad శుక్రవారం తాత్కాలిక పాలకుడు మహమ్మద్ యూనుస్కు లేఖ రాశాయి. తాము రక్షణ కోరుతున్నామని, తమ జీవితాలు ప్రమాదంలో పడ్డాయని పేర్కొన్నాయి. రాత్రంతా నిద్రపోకుండా ఇళ్లకు, ఆలయాలకు కాపలా ఉంటున్నట్టు తెలిపాయి. యూనస్ ప్రభుత్వం వెంటనే మతపరమైన ప్రశాంతతను నెలకొల్పాలని కోరాయి. మరోవైపు బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను ఆపేలా జోక్యం చేసుకోవాలని కోరుతూ అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్కు కాంగ్రెస్ సభ్యులు శ్రీ థనేదార్, రాజా కృష్ణమూర్తి వేర్వేరుగా లేఖలు రాశారు.
హిందువులపై దాడులను బంగ్లాదేశ్ తాత్కాలిక సారథి మహమ్మద్ యూనుస్ ఖండించారు. హిందువులు, క్రైస్తవులు సహా ఇతర మైనారిటీలపై దాడులను హీనమైన చర్యగా అభివర్ణించిన ఆయన వారిని రక్షించాల్సిన బాధ్యత తీసుకోవాలని రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలో పాల్గొన్న విద్యార్థుల్ని కోరారు. మైనారిటీలు తమకు సోదరులని, దేశాన్ని కాపాడిన విద్యార్థులు కొన్ని కుటుంబాల్ని కాపాడలేరా అని ప్రశ్నించారు. మరోవైపు బంగ్లాదేశ్లో మరో రెండు నెలల్లో మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్ జరగనున్న నేపథ్యంలో ఆటగాళ్ల భద్రతపై తమకు హామీ ఇవ్వాలని ఆ దేశ సైన్యాధిపతికి బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు బీసీబీ విజ్ఞప్తి చేసింది. ఆర్మీ చీఫ్ వాకెర్ ఉజ్ జమాన్కు బీసీబీ లేఖ రాసినట్లు పలు మీడియా కథనాలు పేర్కొన్నాయి. అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఇరవై వరకు బంగ్లాదేశ్లో మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్ జరగనుంది. సెప్టెంబరు చివరి వారంలో వార్మప్ మ్యాచ్ల సందడి మొదలు కానుంది. బంగ్లాదేశ్లో పరిస్థితులను ఐసీసీ నిరంతరం పర్యవేక్షిస్తోంది. ఒకవేళ అక్కడ వీలు కాకపోతే భారత్తో పాటు యూఏఈ, శ్రీలంకను ఇతర ప్రత్యామ్నాయ వేదికలుగా ఐసీసీ భావిస్తున్నట్లు క్రికెట్ వర్గాలు పేర్కొన్నాయి.